ఇరవై తొమ్మిది ఏళ్ల తర్వాత మన దేశంలో జరుగుతున్న ఐసీసీ టోర్నీలో ఆతిథ్య పాకిస్తాన్ జట్టు పూర్తిగా తేలిపోయింది. న్యూజిలాండ్, భారత్ చేతిలో వరుస ఓటములు చూసిన పాకిస్తాన్ ఈ మెగా టోర్నీ గ్రూప్ స్టేజ్లోనే ఇంటి దారి పట్టింది. దీనితో పాకిస్తాన్ జట్టు, ఆ దేశ మాజీ క్రికెటర్లు, అభిమానులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరోవైపు టీమిండియా మాత్రం వరుస విజయాలతో సెమీస్ బెర్త్ చేసుకుంది. పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఈ మెగా టోర్నీలో భారత్ మాత్రం తమ మ్యాచ్లను దుబాయ్ వేదికగా ఆడుతుంది. భద్రతా కారణాల రీత్యా భారత్ జట్టును పాక్ పంపేందుకు నిరాకరించింది. దీనితో ఐసీసీ ఈ ఈవెంట్ను హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తుంది. ఈ క్రమంలో భారత్ జట్టుపై పాకిస్తాన్ క్రికెట్ దిగ్గజం inzamam ul haq తన అక్కసును వెళ్లగక్కారు. బీసీసీఐకి అన్ని క్రికెట్ బోర్డులు వ్యతిరేకం కావాలని inzamam విషం చిమ్మాడు. ఛాంపియన్ ట్రోఫీని పక్కన పెట్టండి, ప్రపంచంలోని టాప్ ప్లేయర్లందరూ ఐపీఎల్లో పాల్గొంటారు. కానీ భారత ఆటగాళ్లు మాత్రం ఇతర ఫ్రాంచైజీ క్రికెట్ లీగ్లో మాత్రం పాల్గొనరు. అందుకు వారి క్రికెట్ బోర్డు అంగీకరించదు. కాబట్టి ఇతర క్రికెట్ బోర్డులు కూడా తమ ఆటగాళ్లను ఐపీఎల్ ఆడేందుకు ఎన్ఓసీ జారీ చేయకూడదు. ఈ విషయంపై అన్ని క్రికెట్ బోర్డులు ఒకే తాటిపైకి రావాలి అని inzamam పేర్కొన్నాడు. అయితే ఒక పాకిస్తాన్ మినహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆటగాళ్లందరికీ ఐపీఎల్ ఆడేందుకు అనుమతి ఉంది. రెండు వేల ఎనిమిది ఉగ్రదాడి తర్వాత పాక్ ఆటగాళ్లను ఐపీఎల్ ఆడకుండా నిషేధించారు. ఇక ఇండియన్ క్రికెటర్ ఎవరైనా సరే ఓవర్సీస్ లీగ్లో అర్హత సాధించాలనుకుంటే ఐపీఎల్తో సహా భారత్ క్రికెట్కు రిటైర్మెంట్ ఇవ్వాలి.